నమస్తే, అభయం ప్రజల AP NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడజిల్లా ప్రత్తిపాడుB.V.R కన్వెన్షన్ హాల్లో కాకినాడజిల్లా పెరిక పురగి క్షత్రియ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ స్వీకార మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కాకినాడజిల్లా నలుమూలల నుంచి అధిక సంఖ్యలో పెరిక కులస్తులు ఈ స్వీకారోత్సవానికి హాజరయ్యారు. పెరిక కుల సంఘం అభ్యున్నతికి ఐక్యతతో పాటు సమిష్టి కృషితో కాకినాడలోని పెరిక సంఘం భవన నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నూతన కాకినాడజిల్లా ప్రెసిడెంట్ వనపర్తి వీరభద్రరావు అన్నారు. పెరికి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కత్తిక రాఘవరావు మాట్లాడుతూ రాజధాని అమరావతి ప్రాంతంలో అమరావతి వద్ద పెరికి భవనం అత్యంత అందంగా కట్టామని, ప్రతి ఒక్కరూ ఆయా జిల్లాలలోని పెరిక భవనం నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన అన్నారు. తదనంతరం నూతన కార్యవర్గాన్ని ప్రెసిడెంట్ వనపర్తి వీరభద్రరావు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ గోసుల సత్యనారాయణ, ట్రెజరర్ గోడె మాణిక్యాలరావు, గౌరవ అధ్యక్షుడు దలేకుల వీరభద్రరావు మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జై పెరిక. అందరికీ నమస్కారం. మరి మీ అందరూ గత 18 సంవత్సరాలుగా 6 పర్యాయాలు నా మీద నమ్మకం ఉంచి మరి 6 సార్లు మమ్మల్ని ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకి అధ్యక్షుడిగా అలాగే కార్యవర్గంగా మమ్మల్ని ఆశీర్వదించి, ఆరాధించి, అభిమానించి మీరంతా మాకు సహాయ సహకారాలు అందించినందుకు, అందిస్తున్నందుకు మీ అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. మరి 18 సంవత్సరాల క్రితం ఈ తూర్పుగోదావరి జిల్లా యొక్క బాధ్యతలు స్వీకరించి 19 సంవత్సరాల క్రితం మరి పెరిక కులం అంటే ఏంటి అనే దాని మీద ఒక కాకినాడ పట్టణానికి మమ్మల్ని కార్యవర్గంగా చేసి యువకులంతా చేయాలని చెప్పి మాకు అప్పుడే తర్వాత 1 ఇయర్ కాలంలోనే మరి మాకు గురువులు కులానికి అండగా నిలిచి, అంటే 1907 వరకు, అంటే 1987 నుంచి 1907 వరకు అహర్నిశలు కృషి చేస్తూ, అంటే ఆ రోజుల్లో బస్సులు ఎక్కడో ఎక్కడికో బస్సులు ఉంటే రిక్షాలు ఎక్కి నడిచి తిరిగి శ్రమించిన పెద్దలు చాలామంది ఉన్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా మీ అందరి ముందు స్మరిస్తున్నానండి. ముఖ్యంగా మేము యువకులుగా ఈ ప్రయాణం చేసినప్పుడు మమ్మల్ని వెన్ను తట్టి మీరు కులానికి పనిచేయండి, మీ యువతంతా కులానికి పనిచేయాలి అని మమ్మల్ని ఆశీర్వదించి పంపిన, అంటే మాకు ముందు మాకు తక్కువ పరిచయం ఉన్న మహానుభావులు చంద్రపు లవరాజు గారు. అంటే చంద్రపు లవరాజు గారు ఆయన కాలం చేసే టైంకి మేము ఎవరు కూడా ఒక మా శ్రీనివాస్ గారు పనిచేస్తున్నట్టున్నారు, మిగిలిన వాళ్ళు ఎవరు కూడా మాకు కులం గురించి సరిగా తెలియదు. అంటే చంద్రపు లవరాజు గారు చేసిన విషయాలు మీకు చెప్పాలి ఈ సందర్భంగా. ఏంటంటే మన కాకినాడలో ఒక చిన్న సైట్, ఒక 400 గజాల సైట్ కొన్నారు. అలాగే అప్పుడు ఆ కాలంలో వాళ్ళ ఇంటి పక్కన ఒక భవనం తీసుకుని ఇక్కడ మన చుట్టుపక్కల ఉభయ గోదావరి జిల్లా ఉన్న 70 గ్రామాల నుంచి పిల్లల్ని అక్కడ తీసుకెళ్ళి అక్కడ చదువుకునే వాళ్ళకి రూమ్స్ ఇచ్చి, సుబ్రహ్మణ్యం గారు మీకు అన్ని విషయాలు తెలిసి ఉండొచ్చు, మిగిలిన వాళ్ళు దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. అంటే ఈ చెప్పే కార్యక్రమం ఏంటంటే 20 సంవత్సరాలు సుదీర్ఘంగా మేము, అంటే ఈ రాబోయే 2 సంవత్సరాలుగా కాలపరిమితిని కూడా తీసుకుంటే 20 సంవత్సరాలు పూర్తవుతాయి. మేమేమనుకుంటున్నామంటే మా తర్వాత పెద్దలు 20 సంవత్సరాల క్రితం యువకులుగా మాకు మా జనరేషన్కి తప్ప చెప్తే రాబోయే 2 సంవత్సరాల తర్వాత యువతకి మళ్ళీ మేము దీన్ని చేంజ్ ఓవర్ చేసి వాడి బాధ్యతలు ఇవ్వాలనే ఒక దృఢమైన సంకల్పంతో మళ్ళీ ఈవేళ బాధ్యత స్వీకరించడం జరుగుతుంది. దయచేసి ఏంటంటే ఈవేళ మీ అందరికీ కూడా ఒక జంబో కమిటీని వేసుకున్నాం. అంటే ఈ 20 సంవత్సరాల్లో కూడా నేను అధ్యక్షుడు అయినప్పటి నుంచి కూడా తూర్పుగోదావరి జిల్లా అంటేనే ఓ జంబో కమిటీ, అందరూ ఆక్షేపించిన రోజులు కూడా ఉన్నాయి. కానీ మేము ఏం చేసామో ఏంటో అనేది మీ అందరికీ తెలుసు. ఒక్కటి మాత్రమే తెలుసు అని చెప్పగలను. పెరిక అంటే చెప్పుకోలేని పరిస్థితి నుంచి మన జిల్లాలో, అంటే బయట జిల్లాలో చెప్పుగా చేయలేదనేది మాకు తెలియదు, కానీ ఉభయ జిల్లాల్లో మాత్రం పెరిక అనే పదాన్ని, పెరికోడు అనే పదాన్ని, పెరిక జాతి అనే దాన్ని వెలుగెత్తి చెప్పగలిగామని గర్వంగా చెప్పుకుంటాం. అలాగే డైవర్ట్ అయిపోయాం. చంద్రపు లవరాజు గారు, గొడ్డె మాణిక్యరావు గారు, బుజ్జి గారిని కూడా తీసుకుని ఇవాళ ముఖ్యంగా జిల్లా మొత్తం కొత్తగా ఏర్పడిన నూతన కార్యవర్గంలో యువతనే తీసుకున్నామండి. ఇంకా ఎవరైనా ఇక్కడ సుమారుగా 75 మందితో కార్యవర్గం ఇచ్చాం. మీ మీ గ్రామాల్లో ఎవరైనా చెయ్యాలని కానీ, ఇక్కడ ఎవరైనా మేము సేవ చేస్తామండి, మనందరూ కలిసి నడుద్దాం అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి మీ పేరు మమ్మల్ని కూడా నామినేట్ చేసి మనందరం కలిసి ప్రయాణం చేసే విధంగా ముందుకు ప్రయాణం చేద్దామని తెలియజేస్తూ, మరి ఈ 18 సంవత్సరాలు సహకరించిన మా చిత్తలూరి శ్రీనివాసరావు గారు, మన చిత్తలూరి శ్రీనివాసరావు అని ఒక తన అనుభవాన్ని మీ అందరితో ఈ 18 సంవత్సరాల అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా కోరుచున్నాను.
సుదినం. ఎందుకంటే రాష్ట్ర సంఘం ఒక ఒరవడిలో ఏదైతే మనం జిల్లా సంఘాలు ఏర్పాటు చేసుకోవాలి అని ఒక 4 నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నామో దాంట్లో కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈస్ట్ గోదావరి ఏదైతే కాకినాడ జిల్లా ఉందో, ఎందుకంటే మన రాష్ట్రం విడిపోయిన తర్వాత జిల్లాలు కూడా విడిపోయింది. కొత్త జిల్లాల్లో ఇదిలో మనం ఆ మధ్య అనకాపల్లి ఒకటి చేసాం, విశాఖపట్నం ఒకటి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఇట్లా చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజున అదే ఒరవడిలో కాకినాడ జిల్లా కూడా వచ్చి మన జిల్లాలో అన్నీ కంప్లీట్ చేసుకొని త్వరలో ఏదైతే రాష్ట్రంలో ఉన్న జిల్లాలని కంప్లీట్ చేసుకొని ఒక మీటింగ్ పెట్టుకొని దానిలో భాగంగా మన ఈ జిల్లాలో వాళ్ళు కూడా గ్రామాల్లో ఎవరైతే ఆ జిల్లాలో ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయో ఆ గ్రామాలకు కూడా సర్పంచుల్ని తర్వాత కార్యదర్శుల్ని ఎన్నుకొని ఒక ఏదైతే ఇది ఉందో గ్రామాల నుంచి మన ఇది బయలుదేరాలి. గ్రామం నుంచి జిల్లా, జిల్లా నుంచి యాక్చువల్గా మండలాలు వస్తాయి, కానీ అంత ఇది లేదు కాబట్టి మనకి గ్రామాల నుంచి జిల్లా, జిల్లా నుంచి స్టేట్ బాడీ, ఈ విధంగా మనం ఒకటి చేసుకుంటే మనం ఏదైతే గ్రామాల్లో మనం ఉండారో మనోళ్ళు అంతా ఒక క్లారిటీ వచ్చింది. ఆ విధంగా మనం చేసుకునే విధానంలో ఇవాళ కాకినాడ జిల్లా చేసుకుంటున్నాం, ఎంతో మనకు ఆనందదాయకంగా ఉంది మీరందరూ రావటం కూడా. అదేవిధంగా మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత మా నాన్నగారు 2014 తర్వాత ఏదైతే ఖైరతాబాద్లో పెరిగి భవన్ ఉందో అటువంటిది మన రాష్ట్రంలో కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో మన వడ్డేశం దగ్గర విజయవాడకి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది, వడ్డేశం దగ్గర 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 600 గజాల స్థలం ఇవ్వడం జరిగింది హైవే పక్కన. దాంట్లో మేము ఈ 2018లో అనుకున్నాం, తర్వాత కోవిడ్ వచ్చింది, 2022లో స్టార్ట్ చేసాం. అది ఇప్పుడు ఇవాళ రమారమి దాని విలువ 3 కోట్ల రూపాయలు. దాంట్లో 3 కోట్ల రూపాయల భవనం మళ్ళీ నిర్మించాలన్న ఉద్దేశంతో మన సంఘీయుల ప్రోద్బలంతోనే, మేమైతే చేసుకోవట్లేదు డబ్బులు, మన సంఘీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రోద్బలంతోనే కట్టాలి బిల్డింగ్ అనే ఉద్దేశంతో మనం చాలామంది కలవడం జరిగింది. దాంట్లో భాగంగా కొంతమంది 5 లక్షలు ఇచ్చారు, కొంతమంది 3 లక్షలు ట్రస్టీలుగా, కొంతమంది 1 లక్ష రూపాయలు ఈ ట్రస్టీలుగా చేర్చడం జరిగింది. ఆ లెక్కన మనకు 2.5 కోట్లు ప్రామిస్ చేశారు. కానీ ఇప్పుడు వరకు రమారమి 1,30,00,000 అయితే వచ్చినాయి. దానికి 1,80,00,000 ఇప్పుడు వరకు ఖర్చు పెట్టాం. ఒక 50 లక్షలు మా చేతి అయితే పెట్టి ఖర్చు పెట్టాం. ఏదో ఒక రకంగా దాన్ని కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో మనం ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే జిల్లాలు ఏర్పడిన తర్వాత గ్రామాల్లో కూడా ఒక గ్రామానికి 1 లక్ష రూపాయల తరఫున గ్రామాల్లో ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఎక్కువ ఉండేవాళ్ళు 1 లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళని కాకుండా ట్రస్టీలుగా ఒక గ్రామాన్ని కూడా ఒక ట్రస్ట్గా చేర్చాలని, ఆ గ్రామంలో 1000 రూపాయలు ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటారు, 2000 ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తారు. ఆ విధంగా వాళ్ళు కూడా 1 లక్ష రూపాయలు అయితే ఆ గ్రామం తరఫున ఒక ట్రస్టీ. ఎందుకంటే మీరు కూడా అందరూ ఏదైతే ఆ బిల్డింగ్లో ఉందో అందరూ భాగస్వాములు కావాలి అనేది మా కోరిక. ఆ విధంగా ఈ జిల్లాలు కూడా ఏర్పడిన తర్వాత ఈ జిల్లా ఏదైతే ప్రెసిడెంట్లు కానీ సెక్రటరీ కానీ వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళు కూడా ఆ విధంగా గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామం తరఫున 1 లక్ష రూపాయలు పోగేసి అదే బాగా ఉన్న గ్రామం అయితే 2-3 లక్షలు పోగవుతాయి. 2-3 ట్రస్టీలు ఇద్దాం. ఆ గ్రామం తరఫున 1,00,000 రూపాయలు ఒక ట్రస్టీ గ్రామం తరఫున ఉంటారన్నమాట. వాళ్ళు మన దాంట్లో రేపు ఓటింగ్ కానీ లేకపోతే ఆ బిల్డింగ్లో ఇక్కడ ఆ బిల్డింగ్ నుంచి ఇక్కడికి ఒక వారధిలాగా ఏది ఇక్కడ నుంచి మీరు స్టూడెంట్ని పంపినా ఏ గ్రామం నుంచి వచ్చారు, ఏ జిల్లా నుంచి వచ్చారంటే పలానా గ్రామం నుంచి అంటే ఆ గ్రామంలో ఆ ట్రస్ట్ ఉంటారు. వాళ్ళ ద్వారా మనం నడపాలి. ఏదైతే ఆ బిల్డింగ్ ఉందో ఆ ట్రస్ట్ ద్వారా నడపాలనే ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మన పేద విద్యార్థులు కానీ ఎవరైనా కానీ చదువుకోవాలి. ఇప్పుడు రాజధాని ఏరియా అది అవుతుంది కాబట్టి అక్కడ ఒక బిల్డింగ్ ఉంటే మనకి ఎంతో ఉంటుందన్న ఉద్దేశంతో మనం చేస్తున్నాం. ఏది హైదరాబాద్ ఏదైతే ఉందో ఆ విధంగా. అదేవిధంగా అది 6 ఫ్లోర్లు అయిన తర్వాత పైన పెరిక భవనాన్ని బోర్డు పెట్టడం జరిగింది. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక సంవత్సరం నుంచి.
ఇదే మాదిరిగా మరి వైజాగ్ అదిరెడ్డి జగదీశ్వరరావు గారిని, అలాగే ప్రతి జిల్లాకు కూడా వెళ్ళి మన రాష్ట్ర సంఘ కార్యవర్గం అంతా 26 జిల్లాల్లోని కూడా మన సంఘ సభ్యులు ఎక్కడున్నా సరే అందరినీ ఒక తాటిపై తెచ్చి వీళ్ళని ఏకతాటిగా మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెరిగిన సంఖ్య ఎంత ఉన్నది అని చెప్పేసి ఇప్పుడు ప్రభుత్వం ఉన్నటువంటి మరి ప్రభుత్వంలో మన తెలుగుదేశం ప్రభుత్వంలో మన బద్రి గారు మరి ఆయనకున్న అధికారం ఏంటన్నది నాకు తెలియదు కానీ మంచి పొజిషన్లో ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి కొత్తగా మన గతంలో ఉన్న ప్రభుత్వం కార్పొరేషన్లో ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి అవి ఏ మాదిరిగా ఉన్నాయన్నది వాళ్ళు అధికారికంగా తెలుసుకొని ఆ కార్పొరేషన్ మన పెరికా కార్పొరేషన్ దాన్ని ముందుకు నడిపించవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం.
అలాగే ఇక్కడికి ఇచ్చేసిన మన పెరిగి సంఘీయులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మన పత్రిక గారు ఇందాక చాలా ఉపన్యాసం ఇచ్చారు. సుదీర్ఘ కాలం అంటే 18 సంవత్సరాల నుంచి కూడా మేము అధ్యక్ష పదవిలో 6 సంవత్సరాలు ఏకగ్రీవంగా, సంవత్సరాలు 5 సార్లు ఏకగ్రీవంగా ఆయన ఎన్నుకోవడం జరిగింది. ఆయనతో పాటు సరే ఆయన ఎన్నుకున్నారు కాబట్టి బాగానే ఉంది, ఆయన బాగా చేస్తున్నారు కాబట్టి చేయించుకోండి, మమ్మల్ని వదిలేండి బాబు అన్నా సరే, ఒకనొక సమావేశంలో అయితే ఒక వ్యక్తి ఎవరో నాకు తెలియదు కానీ, అంటే పేరు తెలుసు చెప్పకూడదు కానీ, కత్తి కూడా చూపించారు, నువ్వు కానీ దిగావంటే మాత్రం చంపేస్తానని చెప్పాను. సో అప్పటి నుంచి కూడా ఆయన కూడా నేను ఉండడం జరిగింది. నేను 1992 నుంచి కూడా పెరిగి సంఘం గురించి చాలా సేవలు చేసుకుంటూ వచ్చాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ముందుగా కాకినాడలోనే పెరిగి సంఘం గురించి గార్డెన్ పార్టీలు ఇవన్నీ మొట్టమొదటిగా కాకినాడలోనే మేము గార్డెన్ పార్టీలు అనేది పెట్టడం జరిగింది.
సో నేను తిరిగిన తిరుగుడు యాక్టివ్నెస్ చూసి నరిశెట్టి వెంకటేశ్వర గారు, అంటే ఇప్పుడు చంద్రశేఖర్ గారు నాన్నగారు ఒకసారి వచ్చి నన్ను అలా కాదు నువ్వు ఎక్కడ ఉండిపోతే కుదరదు, నువ్వు స్టేట్కి రావాలని చెప్పి స్టేట్లో ఏదో పదవి కూడా ఇవ్వడం జరిగింది మాకు. అంటే నేను పదవికి వెళ్ళలేదు, ఎందుకంటే తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది 96లో, నాకు ఉపాధ్యాయ వృత్తి వచ్చింది కాబట్టి ఆ వృత్తి తీసుకున్నాను కాబట్టి నేను స్టేట్లోకి రాలేదని చెప్పని నేను ఉపాధ్యాయుడిగా జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత ప్రశాంతంగా జరుగుతున్న నా యొక్క ప్రయాణంలోకి వనపర్తి బద్రి గారు అనే ఒక నాయకుడు రావడం జరిగింది. ఆయన ఒకటే చెప్పాడు, అలా కాదు మన అందరం కలిపి డిగ్రీ కాలేజీ, మేమందరం క్లాస్మేట్స్ అండి యాక్చువల్గా.
గత 18 సంవత్సరాల నుంచి జరిగిందంతా కూడా మన అధ్యక్షుల వారు మరియు ప్రధాన కార్యదర్శి వారు వివరించారు. చాలా కార్యక్రమం ఉంది కాబట్టి నేను చెప్పిన అదే చెప్పేది ఉంటుంది. కాకపోతే రాబోయే కార్యవర్గం మంచి బాధ్యతలు తీసుకుని యువతని ఎక్కువ మందిని అందులో పెట్టారు కాబట్టి ఇక్కడి నుంచి అయినా కూడా రాజకీయంగా అలా ఆర్థికంగా కూడా బలపడి ఉన్నారు కాబట్టి చాలామంది రాజకీయంగా కూడా బలపడి రాబోయే రోజుల్లో మన కుల అభివృద్ధికి పాటుపడతారని, ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా కృషి చేస్తారని, అలాగే రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీలు కలిసి ముందుకు పరిగెడితే మనం మరింత అభివృద్ధి చెందుతాం. కాబట్టి ఈ కమిటీ అంతా కూడా కొత్త కమిటీ కూడా వాళ్ళందరితో సహకారం తీసుకుని ముందుకు సాగుతారని, గత 18 సంవత్సరాలు వేరు, రాబోయే 5 సంవత్సరాలు వేరని మన అధ్యక్షుడు బద్రి గారు చెప్పిన విధంగా మరి రాబోయే రోజుల్లో కాకినాడలో కళ్యాణ మండపం కట్టుకుని అన్నవరంలో సత్రం ఏర్పాటు చేయాలనే ఒక దృఢ సంకల్పం ఉంది ఎప్పటి నుంచో. దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కొన్ని విధానాలు విషయాలన్నీ రెడీ చేసుకున్నారు. దాన్ని త్వరలో ముందుకు తీసుకెళ్ళడానికి కూడా మేము చారిటబుల్ తరఫున, ట్రస్ట్ తరఫున నేను శ్రీను గారు కంటిన్యూ అవుతూ ఉంటాం కాబట్టి దానిలో కూడా ముందుకు అడిగేయడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి అందరూ సహకరించి రాబోయే రోజుల్లో మనం చేసే కార్యక్రమాలకు మీ యొక్క సహకారం కావాలి. దానికి మీ అందరి సహకారం ఇస్తారని, కొత్త కమిటీ కూడా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ, మరి ఇంతకాలం నాకు మీ యొక్క అందరి ఆశయాల్ని మేము ముందుకు తీసుకెళ్ళాలన్న ఆలోచనతో మేము పెరుగు సంఘంతో తిరగడం జరిగింది. అంటే నేను నా జాబ్ పర్పస్ నేను తెలంగాణలో ఎక్కువ కాలం గడిపాను 2002 వరకు. అక్కడ నేను ఉండగా పెరుగు సంఘం బిల్డింగ్లు చాలా కనపడాయి ఎక్కువ అక్కడ. నేను 2002లో మళ్ళా తిరిగి ఈ జిల్లాకు వచ్చేసరికి ఇక్కడ మనం ఎక్కడ వేసిన గొంగలు అన్నట్టుగా ఉన్నాం. వీళ్ళందరూ క్లాస్మేట్స్, వీళ్ళందరూ తిరిగేవారు.
వచ్చిన మన కుల సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వీళ్ళు చెప్పిందంతా కూడా యథార్థం మీరు అనుకోకండి. ఇందులో నా ప్రమేయం అయితే ఏమీ లేదు. ఏంటంటే నేను పిల్లవాడుగా ఉన్నప్పుడు చిన్నారావు గారు, సూర్యనారాయణ, సూర్యరామేశ్వరరావు, లోవరాజు గారు వీళ్ళు కూడా దీని గురించి చాలా కృషి చేశారు వాళ్ళు. అప్పట్లో నేను ఏదో ఏదో సమావేశాలు అవుతుంటే వెళ్తుండేవాడిని అంతే. నాకు దీని గురించి పెద్ద పరిజ్ఞానం ఏమి ఉండేది కాదు అప్పుడు. సరే, అది ఏదో కుంటుపడిపోయింది. తర్వాత వీళ్ళని వచ్చిన తర్వాత వీళ్ళని మన చిన్నారావు గారు వాళ్ళు కూడా ఒకసారి సమావేశం ఏర్పాటు చేసి కాకినాడలో వెళ్తే నేను కూడా వెళ్ళాను. వెళ్ళేటప్పుడు నేను ఎక్కడ కూర్చున్నాను కాకేసి, అప్పలరాజు నువ్వు కూడా అప్పుడు కూడా తిరిగావు కదా, దీని గురించి నువ్వు కూడా చాలా ఇదిగా ఉండాలని చెప్పేసి ఆయన తీసుకొచ్చి మధ్యలో కూర్చోబెట్టాడు. ఇదేంటో బాబు నన్ను కూర్చోబెడుతున్నాడు ఈయన, నాకు చూస్తే ఏం తెలీదు, నేనేం మాట్లాడలేను, నాకేం తెలీదు అని చెప్పేసి నేను అనుకున్నాను. అనుకున్న తర్వాత మొత్తం ఏ రకంగా అయితే వీళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మన కులానికి కాకినాడలో ఏదో ఒక భవనం కట్టాలా, అందరికీ ఉపయోగపడేలా ఉండాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశం అందరికీ కూడా కలిగింది. దానికి కూడా చాలా వరకు వీళ్ళు కూడా దగ్గర దగ్గర చాలా వరకు దగ్గరికి వచ్చారు. ఎంచు కొంచెం డెఫిసిట్ వచ్చింది. ఆ డెఫిసిట్ టైంలో నా సలహా అన్నారు, నా సలహా వల్ల వీళ్ళు ఇబ్బంది పెట్టానని నేను ఇప్పుడు అనుకుంటున్నాను. ఆ వేళ అందులో 2 ఉంచాలు అమ్మేస్తే సరిపోను. అలా కాకుండా మళ్ళీ ఇది ఏం చేయాలని చెప్పి అంటే అసలు వదిలేటే కుదరదు, మొత్తం అరాకరం కూడా కొనాలా, మనం మీరు మొదలుపెట్టి ప్రాజెక్ట్ అయితే పెద్దది కనుక రేపు పొద్దుట అందులో గజం కావాలో మనం కొనలేం కనుక అప్పుడు ఏదో చిన్న ఒక సలహా చెప్పాను. ఆ సలహా చెప్పకపోతే అప్పుడు 2 ఉంచాలు అమ్మేసుకుని దాన్ని ఫుల్ఫిల్ చేసేసుకుంటున్నామేమో వీళ్ళు. కానీ వీళ్ళని ఇబ్బంది పెట్టానని నేను అనుకుంటున్నాను. నేను ఇబ్బంది పెట్టానని అంటే నేను ఎక్కడ ఇబ్బంది పడతానని చెప్పి ఆ విషయం మానేసి.